CNR bulls Chaganti Nagamallikarjuna Reddy గారు, ఏకోడూరు గ్రామం, బండాత్మకూరు మండలము, నంద్యాల జిల్లా వారు మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేశారు.
రస్తా కాదా ఇది? అప్పుడే చెప్పినా కదా, ఇంకా మనం ఈ పోల్ అవతల వారికి ఇటు వరకు లైన్ వేసినా కొంచెం బలం ఉండే. ఈ లైన్ ఇటు వరకు వేసి పోల్ అవతల వారికి ఇదే గట్టి మోపు కాదా ఇది? అక్కడ పోతే నీళ్ళు తాగుతాయి. వచ్చింది కదా, అలా కూర్చొని చెట్టు కింద.
ఆమె ఎంత పోతే అంత పోతా ఉంటా. మన ప్రజలు మనం చెప్తారా మనం నిజమే.
తర్వాత ఉందేమో ఇది మధ్య
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 25 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ 2, 3కు స్వల్పంగా వెనుకబడి కొనసాగుతున్నాయి. వేగవంతమైన పోరాటం చేస్తున్నాయి.
జవనాలు కదా,
చిన్న ఉందేనా?
కొంచెం కొంచెం 3 ఏళ్ళు అది లావు ఉంది.
అదే అదే పెద్ద ఉందా?
3 ఏళ్ళు హైటు వెడల్పు చిన్న ఉంది.
దీన్ని కూడా తగ్గియండి ఒక బండని ఉండి లాభం.
అది డివిఆర్ బుల్స్ అవి రావాల దానికి పెడదాం వచ్చేసారి 1,00,000 రూపాయలు కానీ పందెము.
కాదన్నాక తగ్గియాల దాన్ని కూడా ఒక కాటగులు పెట్టాల.
లోకేష్ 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 ఉన్నావు ఆ షాప్ కాడ? లోకేష్ ఒక 500 ప్లేట్ అమౌంట్ ఇస్తాను నేను.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసి
వచ్చినాడు చూడు లోకేష్, ఆటో వచ్చింది, ఒక 500 ప్లేట్లు 500 బ్యాగులు పంపి లోకేష్. అవే తెల్లవే పంపిలే, వీళ్ళకి అమౌంట్ ఇస్తాను నేను నీకు సాయంత్రం.
మిత్రమా
ఓకే లోకేష్.
ప్రథమ 2, 3, 4 స్థానాలకు స్వల్పంగా వెనుకబడి కొనసాగుతున్నాయి.
ఈ లైన్ ఒక్క రవ్వ కానీ చేసింటే యువతల లైన్
నాలుగవ రౌండ్ 3 నిమిషాలు పూర్తి చేసి నాలుగవ స్థానానికి నాలుగవ రౌండ్లో 15 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. పోయేటప్పుడు బ్రహ్మాండంగా పోతున్నాయని వచ్చేటప్పుడు కొంచెం మైలేజ్ తగ్గింది. వేగాన్ని పుంజుకోవాలి మిత్రమా. అస్సలే కాంపిటీషన్ చేస్తున్నాడు సాయంత్రం వరకు.
అవతలకే వంద దుమ్ములేస్తుంది.
ఈ వేగము చాలా ఈరోజు మహామహులు ఉన్నారు.
దారా పోదాముగా. జై.
ఐదవ రౌండ్ 3 నిమిషాల 41 సెకండ్లో పూర్తి చేసి మిత్రమా నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా 15 సెకండ్లు వెనకబడి కొనసాగుతాయి.
చూస్తున్నా చూస్తున్నా.
ఆరవ రౌండ్ 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ 2కు వెనకబడి మూడవ స్థానానికి 19 సెకండ్లు వెనకబడి నాలుగవ స్థానములో కొనసాగుతున్న ఎద్దుల కన్నా 10 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్న పికప్ కావాలా? ఎల్ల రౌండ్ ఏడవ రౌండ్. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ 2, 3, 4కు వెనకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా ఏడవ రౌండ్లో 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఈ మంచి కొట్టిండ్రు పాపం, ఈ మంచి కూడా లైవే కానీ.
8వ రౌండ్ పూర్తయినది. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేశారు. ఆ మంచిగానే లైవ్ ఇస్తున్నారు. 5వ స్థానానికి 8వ రౌండ్లో సమానంగా ఉన్నది.
కాదు, తీసిన అప్పుడే.
9వ రౌండ్ 6 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ 2, 3కు వెనుకబడి 4వ స్థానానికి 9వ
తానే దాచలే నీళ్ళు నువ్వు.
తాలే.
రౌండ్లో 23 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
లైవ్ తీద్దులే, తాగు. దుంకిరా కొడుకు.
చాలా లైవ్ చేస్తుంటే కదా.
4వ స్థానానికి పోరాటము తగ్గింది మిత్రమా, వేగాన్ని పుంజుకోవాలి.
తాగవదా లేలు.
అవు.
ఆ మంచికైనా ఫోను.
అమ్ముత తీరా పడుకుందే.
పట్టుకోరా.
తేలే.
ఏయ్, వాళ్ళు తిరిగేంత వరకు కంటిన్యూ చేస్తావా ఆపుతావా? దాన్ని తీసేది వాటిని కంటిన్యూ చేస్తావా?
10వ రౌండ్ పూర్తయినది. 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసి 4వ స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు 10వ రౌండ్లో.
అరే తీరు చాలా ఎర్ర గుట్టుగా తాగి అన్ని తాగావు. ఏ పోయేదే
ఆ మంచికి పాపం మళ్ళీ మళ్ళీ అనుకుందని.
చూడు మంచి అడుగులు.
ఎటు తోక ఇటు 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 బలది అదా.
అగా అగా అగా.
అయ్యా, దాన్ని మూతి మీద మూతి మీద కొడుతున్నా, అది చూడు.
మంచిగా జై.
బడలేం బడలేం.
నువ్వు నేర్చుకోది. రాడేది మంచిగా అది ఇది ఎద్దులు ఇల్లు కొడతాయి కదా, దాన్ని పులి మీద పులి మీద పులి మీద పులి మీద వెళ్ళి చూడు కొడుతుంది కావాలని.
యో ట్యాంకర్ దిగ పెట్టిరా.
లేదు దాని తావదేగా.
BS6 బండి ఉన్నది.
అదిగో చూడు, అదో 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 ఎత్తు కొడుతుంది చూడు.
11వ రౌండ్ 8 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసి 4వ స్థానానికి 39 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఒరే జై కాదురా, కోడి చాలా నా మంచి చెయ్యి కదా.
ఏ నడపోతుంది మళ్ళీ ఇది. మళ్ళా దానికి కావాలా ముందు వస్తుంది దానికి.
ఇక అంటే పట్టు నీకు వస్తే ఇంకా ముందుకు
అదే మళ్ళీ ఒక్కొక్కరికి పనిలా నువ్వు సొంతంగా నువ్వు నేర్చుకోవాలి ఇప్పుడు లెగితే
12వ రౌండ్ 9 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసి నాలుగవ స్థానానికి 12వ రౌండ్లో మిత్రమా 40 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 5 పార్ట్ కంటిన్యూ ప్రోగ్రామ్ చేస్తే సక్సెస్ అయ్యే అవకాశం ఉన్నది. సమయం 5 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్.
లోడు లోడు
అదే అడుగులా
కాదు, లోడు మీద ఎదురువి
ఊరికి నీకైతే తెలియదు కదా, మళ్ళీ అట్లా ఎందుకు మెడ కట్టాలంటే
కాదు. తప్పదినారు పనులు ఆడి తోలాలని.
13వ రౌండ్ 10 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసి నాలుగవ స్థానానికి 40 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 14వ రౌండ్. CNR bulls Chaganti Nagamallikarjuna Reddy గారు, ఏకోటూరు బండెత్మకూరు మండలము, నంద్యాల జిల్లా వారు వెళ్ళే రౌండ్ 14వ రౌండ్.
నిన్న ఫోన్ చేసి వద్దునా?
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసి నాలుగవ స్థానానికి 38 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా 18 పట్టలు తిప్పి 24 అడుగుల దూరాన్ని లాగాలి. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. సమయము 3 నిమిషాలున్నది. 15వ రౌండ్ 12 నిమిషాల్లో పూర్తి చేసి నాలుగవ స్థానానికి 15వ రౌండ్లో 37 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ 16వ రౌండ్ 18 పెట్టెలు తిప్పి 24 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగే అవకాశం ఉన్నది. వచ్చే రౌండ్ 16వ రౌండ్.
సమయము 2 నిమిషాలు మాత్రమే. 16వ రౌండ్ 13 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ 2, 3, 4 వెనకబడి 5వ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 17వ రౌండ్ వెళ్ళే రౌండ్ 18 తిప్పి 24 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానము. అవకాశాలు బాగా మెండుగా ఉన్నాయి. ఇది 8వది. సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. 17వ రౌండ్ 14 నిమిషాలు పూర్తి చేసి 4వ స్థానానికి వెనుకంజలో కొనసాగుతున్నాయి. 18 తిప్పి 18వ రౌండ్ వచ్చే రౌండ్ ఈ చివరికి వచ్చి ఇటు తిప్పి 24 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానము. కర కర బాబు, కర కర 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు.